మై ఫ్రెండ్స్ విల్ కమ్ టు ద క్లోజ్ టు ద ఎండ్ ఆఫ్ దిస్ మంత్ నా ప్రియ స్నేహితులారా ఈ యొక్క నెల చివరి దినాలనుకు వచ్చాం థాంక్ గాడ్ ఫర్ హౌ మచ్ హి హస్ క్యారీడ్ యు త్రూ ద మంత్ ఆఫ్ మే మే మాసములో ఆయన మనల్ని ఎంతగా నడిపించాడో చూడండి and greater things await us gopakarikramu edru chudandi we'll continue to expand avu alagunu vistaristayi టుడే హిస్ బ్లెస్సింగ్ కమ్స్ ఫ్రమ్ జెరమియా 15:20 ఇర్మియా గ్రంథం 15 20 ప్రకారం ఈ ఆశీర్వాదం రాబోతున్నది అండ్ ఐ విల్ మేక్ యు టు దిస్ పీపుల్ అప్పుడు నిన్ను ఈ ప్రజలను అ ఫోర్టిఫైడ్ వాల్ ఆఫ్ బ్రాంజ్ పడగొట్ట జాలన ఇత్తడి ప్రాకారంగా నేను నియమించాను దే విల్ ఫైట్ అగైన్స్ట్ యు వారు నీ మీద యుద్ధం చేయదురు బట్ దే షల్ నాట్ ప్రివైల్ ఓవర్ యు కాని నిన్ను జయింపక పోవుదురు ఫర్ ఐ యామ్ విత్ యు ఎందుకనగా నేను నీకు తోడుగా ఉన్నాను టు సేవ్ యు అండ్ డెలివర్ యు నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును డిక్లేర్స్ ద లార్డ్ దేవునికి స్తోత్రం Look at how beautifully the Lord is telling our situation. And telling us what He is prepared to do for us. He is going to make us a strong fortified wall. So secure. Not being able to be bothered at all. Not being able to be distracted. మనలను ఏది అడ్డుకోలేదు ఇండిస్ట్రక్టబుల్ మనం ఎవరు నాశనం చేయలేరు థాంక్ గాడ్ ఫర్ హిస్ ఫిల్లింగ్ యు విత్ హిస్ స్పిరిట్ రైట్ నౌ ఇప్పుడే ఆయన తన ఆత్మ చేత నింపుతున్నాడు అందరి బట్టి వందనాలు స్ట్రాంగ్ స్పిరిట్ బలమైన ఆత్మ వెన్ హి సెడ్ గో జోషువా బి స్ట్రాంగ్ యోషువా నువ్వు వెళ్ళు నిబ్రం కలుగు గో మోసెస్ ఐ యామ్ విత్ యు మోషే నేను నీతో కూడా ఉన్నాను దే వెంట్ ఎస్ ఎ స్ట్రాంగ్ ప్రాఫిట్ ఆఫ్ గాడ్ ఎస్ ఎ లీడర్ ఆఫ్ వారు వెళ్ళి దేవునికి ప్రవక్తలుగా నాయకులుగా వారు ముందుకు కొనసాగారు అండ్ దే అకాంప్లెష్డ్ వారు అన్ని సాధించారు గాడ్ ఈస్ మేకింగ్ యూ సచ్ అ స్ట్రాంగ్ పర్సన్ అలాంటి శక్తివంతమైన వ్యక్తిగా మారుస్తున్నాడు లీడర్ నాయకుడుగా పీపుల్ మైట్ ఫైట్ అగెన్స్ యు అకార్డింగ్ టు దిస్ వర్డ్స్ ఈ వాక్య ప్రకారము ప్రజలు నీకు విరుద్ధంగా పోట్లాడినట్లయితే బట్ యూ షుడ్ నో దే వుల్ నాట్ ప్రెవెలో వేయ్ వారు నీ మీద విజయాన్ని సాధించలేరు

అవి అతనికి సొంతం బట్ సమ్ పీపుల్ ఇన్ దట్ ల్యాండ్ కేమ్ అండ్ ఆపోజ్డ్ హిమ్ అండ్ సెడ్ దిస్ ఇస్ आवर ల్యాండ్ దిస్ ఇస్ आवर వెల్ ఆ దేశములో కొంతమంది తిరిగి వచ్చి ఇది మా భూమి ఇది మా సొంతం అంటున్నారు దేర్ వాస్ ట్రైయింగ్ టు ఫైట్ అగైన్స్ట్ హిమ్ అండ్ టు మేక్ హిమ్ ఫైట్ విత్ దెమ్ ఆల్సో అతనితో కూడా పోరాడాలని ఎంతగానో అతనితో యుద్ధం చేయాల అనుకున్నారు ఐజాక్ నెవర్ ఫాట్ బ్యాక్ విత్ దెమ్ ఇస్సాకు ఎప్పుడు వారితో యుద్ధం చేయలేదు హి జస్ట్ కెప్ట్ ఆన్ డూయింగ్ ది will ఆఫ్ గాడ్ దేవునికచ్చితాన్ని చేస్తూనే ఉన్నాడు And continuing how God is leading him. He left that well and went to another well and dug it, and it gave water. Again, they came and fought with him. It didn't stop, they kept on fighting with him. He went on from one to another. There, God then spoke to him.

అండ్ మేడ్ వాటర్ కమ్అట్ ఆఫ్ ఇట్ ఈ నీళ్లు వచ్చేలా దేవుడు చేశాడు గాడ్ ఇన్ క్రీస్

ఆయన చేస్తున్నప్పుడు ఇంకా దేవుడు విమోచించి రక్షిస్తున్నాడు వందనాలు చెబుదాం థ్యాంక్ యూ లాడ్ లాడ్ ఫర్ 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 ప్రామిసింగ్ టు అస్ అస్ తండ్రి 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 విడుదల ఇచ్చే వాగ్దానం ఇచ్చారు సేవ్ రక్షించండి రక్షించండి ఆల్ నుంచి అండ్ అండ్ ఒక్కసారిగా హార్ట్ బి స్ట్రాంగ్ హృదయాన్ని బలపరచండి థింగ్స్ మీ చేస్తున్న కార్యాలు సాధించారు మా కొరకై విజయం సాధించాలి దేవుడు దీవించునుగాక